ప్రభు పేరట మీ అందరికీ వందనాలు. ఉదయకాలపు ప్రార్థన సమయానికి మీరందరూ కూడి వచ్చినందుకు మీకు వందనాలు. ప్రార్థనలో ఏకీభవిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు తండ్రి యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వేలాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాన్న. గొప్ప దేవుడివి, నమ్మదగిన వాడివి, ఉన్నతమైన దేవుడివి, మహోన్నతుడమైన తండ్రివి అయ్యా, ఆకాశమందు ఆసీనుడివై ఉన్న దేవా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం అయ్యా. సర్వమానవాళి కొరకు నా తండ్రి నీ ప్రియకుమారుడైన యేసయ్యను మా కొరకు కల్వరిశిలువలో బలిగా అర్పించి మా దోషముల నుంచి అయా, మా శాపముల నుంచి అయా, ఇదిగో మమ్మల్ని విడిపించి అయా రక్షించి సజీవ లెక్కలో నిలవపెట్టినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. నిజానికి తండ్రి, ఏ పాటి వారమో నాన్న, మమ్మల్ని ఎంతగా ప్రేమించావు, కరుణించావు, కనికరించావు. అందుని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఇదిగో నా తండ్రి, భూమి మీద ఎంతోమంది గొప్పవారు, నీతిమంతులు, పరిశుద్ధులు అయా, ఉన్నతమైన వారు అయా, పేరుంచిన వారు ఈ దినము చూడలేకపోయినప్పటికీ అల్పులమైన మమ్మల్ని ప్రేమించి అయా, ఇదిగో నా తండ్రి, మరి ఒక దినం మా జీవితంలో మీరు ఇచ్చి ఉన్నారు. అందుని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆత్మదేవా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. యేసయ్యా, ఇదిగో నా తండ్రి, అయా ఏమివ్వగలము నా ప్రభా, ఏమిచ్చి మీ రుణం తీర్చగలము నా తండ్రి. అయా అల్పులమైన మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు, అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకొంచున్నాము. అయా మీకు వేలాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాము. పరిశుద్ధాత్మ తండ్రి, ఇదిగోయా మీరు మాలో ఉండి మాతో ఉండి ఆదరిస్తూ అయా ఆదరణకర్తగా మాతో ఉన్న తండ్రి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. అయా ఇదిగో మరి నా తండ్రి, అయా మరి ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చినట్టు మంచి మనసును బట్టి కూడా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా ఇదిగో నా తండ్రి, మరి నాన్న ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాము. అయా మొదటిగా నా తండ్రి మా దేశం గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి, దేశ పరిస్థితులను జ్ఞాపకం చేసుకోండి. అయా ఇదిగో నా తండ్రి, దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా ఇదిగో మేము సుఖముగా సౌఖ్యముగా ఉన్నప్పుడు దేశ ప్రజల కోసం, దేశ రాజకీయ ప్రభావ అధికారుల కొరకు ప్రార్థించమని నీ వాక్యం సెలవిస్తుంది కనుక నానా ఇదిగో ప్రార్థిస్తున్నాం, వారికి మంచి జ్ఞానాన్ని వివేకాన్ని దయచేయండి. అయా బీదలను దీనులను కనికరించే మనసు వారికి దయచేయమని అడుగుచున్నాము తండ్రి. మీకు వేలాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలైనా. అధికారులు, రాజులు సమస్తము నీ ప్రభుత్వ మీ యొక్క ఆధీనంలో ఉన్నాయి నాన్న. కనుక నాన్న నియమించే వాడవు నీవే, అధికారులను నిలబెట్టి వాడవు కూడా నీవే. కనుక నాన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం కలిగి పరిపాలన చేయుటకు మంచి ఆలోచన దయచేయండి. ప్రధానమంత్రులను, రాష్ట్రపతులను, ముఖ్యమంత్రులను అయా ఇదిగో నా తండ్రి, పై అధికారి నుంచి చిన్న అధికారి వరకు ప్రతి ఒక్కరు వారి వారి యొక్క విధులు ధర్మంగా అయా కార్యక్రమాలు నిర్వహించుటకు సహాయం చేయమడుగుచున్నాము తండ్రి. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రపంచాన్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రపంచ మానవులను జ్ఞాపకం చేసుకోండి నాన్న, ప్రపంచ స్థితిగతులను జ్ఞాపకం చేసుకోండి. అంత్యకాలంలో ఉన్నాము అయ్యా, మరి మీ రాకడ ఎప్పుడో మాకైతే తెలియదు కానీ నానా ఇదిగో నా తండ్రి, నీ రాకడకు ప్రతి బిడ్డను సిద్ధపరచమని అడుగుచున్నాను. యేసయ్యా గొప్ప దేవుడు నానా, అత్యంత ప్రేమ కనికరము గల తండ్రి నానా, మీకు కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. ఇదిగో మా నా తండ్రి, ఏమిచ్చినా మీ రుణం మేము తీర్చలేము నానా. అయ్యా ఇదిగో మీ కనుదృష్టి భూమి అంతటా సంచరించుచుండగా ప్రతి ఒక్క హృదయాన్ని పరిశీలించేవాడవు నీవు కనుక నానా, మానవులందరి ఎడల నీకున్న ప్రేమ నా తండ్రి ఉన్నతమైనది కనుక నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇదిగో నా తండ్రి, బంధకాల్లో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్యా. అయ్యా ఏ ఏ బంధకాలలో బిడ్డలు పట్టుబడి ఉన్నారో వాటి నుంచి బిడ్డలు విడిపించమని అడుగుచున్నాము. ఆత్మదేవా మీకు కృతజ్ఞతలయ్యా. ఇదిగో నా తండ్రి, మానవుల యొక్క బలాన్ని బట్టి కాదు కానీ నీ ఆత్మశక్తిని బట్టి కార్యములు జరిగించే దేవుడు నానా. అయ్యా మరి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను నానా. బలహీనతల నుంచి పట్టబడిన వారిని జ్ఞాపకం చేసుకున్నానా, వాటి నుంచి బిడ్డలను విడుదల దయచేయమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా ఇదిగో నా తండ్రి, మరి ఒక మారు ప్రభా మీ పాదాలేదు ప్రభా, ఇదిగో నా తండ్రి ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా యేసయ్యా ఇదిగో నా దేవా, ఉన్నతమైన దేవా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం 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 నానా. అనారోగ్య సమస్యలతో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నానయ్యా. అయ్యా ఇదిగో నా తండ్రి, ఇది నేను ప్రార్థిస్తుండగా నా తండ్రి, ఏ బిడ్డలైతే ఏ అనారోగ్యాలతో వేదనతో బాధపడుతున్నారో నజరేయుడైన యేసు నామములో వారికి ఇప్పుడు సంపూర్ణ విడుదల కలుగును గాక అని ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి. అయ్యా ఇదిగో మీరు మాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఇదిగో నా తండ్రి, మరి వాక్య యొక్క ప్రార్థనలు ఏకీభవనిస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకో అయ్యా. మరి నిజంగా ఏ బిడ్డలో ఏ బలహీనత ఉందో, శారీరక బలహీనత ఉన్నదో మాకైతే తెలియదు కానీ బిడ్డల యొక్క బలహీనతను ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో విడుదల చేస్తున్నాను తండ్రి. అయ్యా ఇదిగో నా తండ్రి, బీపీలతో షుగర్లతో అయ్యా నా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ వారిని నువ్వు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను అయ్యా. వారి నుంచి బిడ్డలు విడిపించమని అడుగుచున్నాను. నజరేయుడైన యేసయ్యా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఇదిగో మీరు పొందిన గాయముల ద్వారా స్వస్థత కలగచేసి ఉన్నావు, అందుని బట్టి మీకు వందనాలు. నజరేయుడైన యేసు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. యెహోవా రఫాగా మా మధ్య ఉన్న తండ్రి మీకే స్తోత్రం స్తోత్రం నానా. గొప్ప కార్యములు చేయవాడా మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఇదిగో నా తండ్రి నాన్న, మరి ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాము అయ్యా. మరి బిడ్డలు బాగా చదువుకొని ఉండి ఉండగా ప్రభా, మరి ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు బిడ్డల్లో టెన్షన్ తీసివేయండి అయ్యా. మరి మంచిగా చదివింది జ్ఞాపకం వచ్చిన అయ్యా మరి వారు రాయట కావాల్సిన జ్ఞానము బిడ్డలకు నువ్వు దయచేయమని అడుగుచున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను తండ్రి. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. అలాగే నా తండ్రి ఉద్యోగాల కోసం ప్రభా ప్రిపరేషన్స్ అవుతూ నా తండ్రి ఎంతగానో ప్రభా నా తండ్రి కష్టపడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డని దీవించండి. ప్రతి బిడ్డకు ప్రభా మంచి యొక్క ఆరు తలాంతులను ప్రభా ఉపయోగించుటకు సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రం నాయనా. వివాహాలు కాని వారి కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి వారిని నువ్వు జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను. ఆత్మదేవా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను అయ్యా. ఇదిగో నా తండ్రి వారిని నువ్వు జ్ఞాపకం చేసుకో. వారికి సరి అయిన సహకారి ఎక్కడున్నదో ప్రభా, అది పురుషుడైనను సరే స్త్రీ అయినను సరే ప్రభా జతపరిచి అయా కుటుంబాల్లో ప్రభా నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాను ప్రభా. ఇదిగో నా తండ్రి కుటుంబాల్లో సాధన గలిబిలి కలిగించకుండా అయ్యా ఏక మనసు కలిగి అర్థం చేసుకున్న మనసు కలిగిన భార్యాభర్తలను దయచేయమని అడుగుచున్నాను. యేసయ్యా మీకే స్తోత్రం. గర్భఫలాలు లేని వారి గురించి ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా బిడ్డలకు మంచి గర్భఫలాలను దయచేయమని అడుగుచున్నాను. అయ్యా గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నావు ప్రభా. నిజమైన తండ్రి నువ్వు ఇచ్చే బహుమానం బహుశ్రేష్టమైనది ఇస్తావు కనుక అయ్యా లేని వారు తొందరపడకుండా ఇదిగో నీ కొరకు కనిపెట్టుకొని ఉండి అయ్యా మీరు చేయు కార్యములు కళ్ళారా చూసినట్లు బిడ్డను జ్ఞాపకం చేసుకొని అడుగుచున్నాను తండ్రి. యేసయ్యా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. ఆత్మదేవా ఇదిగో నువ్వు గొప్ప కార్యములు చేసేవాడవునైనా సర్వమానవాళికి సర్వసృష్టికి నీవే సృష్టికర్తవై ఉన్నావని అయా ప్రతి బిడ్డ గ్రహించుటకు వారి మనోనేత్రాలు వెలిగించమని అడుగుచున్నాను. ఆత్మదేవా మీకే స్తోత్రం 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 నానా. అయా ఏపాటి వారు నా తండ్రి నిజముగా నిన్ను ఆశ్రయించిన వారిని వెన్నటికి తోసివేసేవాడవు కాదు నానా. గొప్ప దేవుడు అయి ఉన్నావు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. చంటి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మరి నా తండ్రి యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి. నేటి సమాజంలో యవనస్తులు ప్రభా భయానకమైన స్థితిగతుల మధ్య ఉన్నారు తండ్రి. అయ్యా మరి ఎటుపోతున్నారో చాలామంది బిడ్డలకి గమ్యము గురి లేని స్థితిలో ఉన్నారు. అయ్యా ఇదిగో నువ్వు వారితో మాట్లాడమని అడుగుచున్నాను. అయ్యా వారిని దర్శించమని అడుగుచున్నాను. అయ్యా యవన స్త్రీలను యవన పురుషులను జ్ఞాపకం చేసుకో తండ్రి. అయ్యా లోకం బిడ్డలను బహుగా ఆకర్షిస్తుంది నాన్న. వారి వారిలో పడిపోకుండా తండ్రి ఇదిగో నాన్న సరి అయిన మార్గంలో నడుచుటకు నా తండ్రి వారికి జ్ఞానాన్ని నువ్వు దయచేయమని అడుగుచున్నాను దేవా. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఇదిగో నా తండ్రి సార్వత్రిక సంఘాలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను ప్రభా. ఎక్కడెక్కడైతే ప్రభా ప్రపంచవ్యాప్తంగా నీ సంఘాలు ప్రభా నడిపించబడుతున్నాయో ప్రభా, ఇదిగో ఆ సంఘాల్లో మీరుండి అయ్యా ఇదిగో నా తండ్రి మీ కార్యము జరిగించమని అడుగుచున్నాము. ఆత్మదేవా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నాయనా. యేసయ్యా మరి మరి నీవు గొప్ప కార్యములు చేసేవాడివి అయ్యా. ఇదిగో మీరు అక్కడ సమీపముగా ఉండగా నా తండ్రి మీ వధువు వలె సిద్ధపడిన నీ రాజ్యంలో ప్రభా అయ్యా మీరు మధ్యాకాశంకి వచ్చినప్పుడు మేము అయ్యా మిమ్మల్ని ఎదుర్కొనే స్థితిలో మమ్మల్ని మీరు ఉంచమడుగుచున్నాను. ఆత్మదేవ విశ్వాసమును అయ్యా ధైర్యమును మీరు మాకు దయచేయమని అడుగుచున్నాను. నమ్మకాన్ని దయచేయమని అడుగుచున్నాను. యేసయ్యా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఉన్నతమైన దేవుడు అయినావు ప్రభా. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను. నజరేయుడగు యేసు, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. అయ్యా గొప్ప దేవా, మీకే స్తోత్రం నాన్న. అయ్యా, ఉన్నతమైన ఆశయాలు కలిగి జీవిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న తండ్రి. అలాగే నా తండ్రి నాన్న, ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను ప్రభా. అప్పుల బాధల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను అయ్యా. ఇదిగో నా తండ్రి, వాటి నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాను అయ్యా. అయ్యా, ఏదైనా వ్యాపారాలు చేస్తూ నష్టపోయిన వారు ఉంటారేమో, వారిని జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను తండ్రి. అయ్యా, మరి ఎక్కడ తప్పిదం జరిగిందో తెలుసుకొని అయ్యా, మరి తిరిగి దాన్ని రెక్టిఫై చేసుకొని తండ్రి, అయ్యా మరి వారు ప్రభా మంచి మార్గంలో ఎదుగుటకు సహాయం చేయండి అయ్యా. మరి నా తండ్రి, అయ్యా మరి నా తండ్రి, ఎంతోమంది బిడ్డల జీవితాలను పాడు చేసుకుంటున్నారు నాన్న. అటు వారిని జ్ఞాపకం చేసుకున్నానా. ఇదిగో నా తండ్రి, నీ వాక్కులు వినపడుచుండగా నా తండ్రి బిడ్డలు ప్రభా నీ వైపు తిరుగుట కావలసిన మంచి మనసును దయచేయమని అడుగుచున్నాను దేవా. యేసయ్యా, యేసయ్యా, ఏమి ఇవ్వగలం ప్రభా? ఏమిచ్చి మీ రుణం తీర్చగలం ప్రభా? ఉన్నతమైన దేవుడు నాన్న, నువ్వు ఉన్నతమైన దేవుడు నాన్న. సర్వమానవాళి కొరకు ప్రాణం పెట్టావయ్యా. అయ్యా, యోగ్యత లేని మమ్మల్ని ప్రేమించావు నాన్న, అర్హత లేని మమ్మల్ని కరుణించావు అయ్యా. నీ సొత్తుగా, నీ జనాంగంగా అయ్యా, వాగ్దాన పుత్రులుగా మేము మమ్మల్ని ఏర్పరచుకున్నావు. అందరి బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా, ఇదిగో నా తండ్రి, ఎంతోమంది బిడ్డలు ఇంకనూ రక్షణ లేని స్థితిలో ఉన్నారు నాన్న. అటు వారిని జ్ఞాపకం చేసుకో. నీ శక్తిని ఆశ్రయించలేని స్థితిలో అనేక మంది ఉన్నారు నాన్న. అటు వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్యా. ఇదిగో నా తండ్రి, ముఖ్యంగా యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్యా. యవ్వన కాలంలో నీ కాడి మోయు వారికి బిడ్డలను జ్ఞాపకం చేసుకో అయ్యా. అయ్యా, వారిని ప్రభా దర్శించమని అడుగుచున్నానయ్యా. అయ్యా, ఇదిగో నా తండ్రి నాన్న, వారి వల్ల నా తండ్రి తల్లిదండ్రులకు ప్రభా అధిక సంతాపం కలుగుచున్నది నాన్న. బిడ్డల స్థితి ఏమవునో అని తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉన్నారయ్యా. అటు వారికి సమాధానం దయచేయండి. వారి హృదయాల్లో నెమ్మదిని దయచేయమని అడుగుచున్నానయ్యా. నీ వైపు తిరిగి నాన్న సన్మార్గంలో యవనస్తులు నడుచుటకు సహాయం చేయండి అయ్యా. అంత్యకాలమున యవనులు ప్రభ ప్రవచించెదరు అన్న, యవనములు దర్శనలు చూచెదరు అన్నావు దేవా. అయ్యా, మరి అంత్యకాలంలో ఉన్నావు, నీ ఆత్మను ప్రభా అయ్యా యవనుల మీద కుమ్మరించెదనన్నావు నా తండ్రి. అటు వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి మీద నీ ఆత్మను కుమ్మరించమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా, ఇదిగో నీ సువార్త వెల్లడవుచుండగా, విత్తబడుచుండగా అనేకులు వింటున్నారే కానీ నిర్లక్ష్యముతో జీవిస్తున్నారయ్యా. అయ్యా, వారిని నువ్వు జ్ఞాపకం చేసుకోండి. వారి మారు మనసు దయచేయి, నీ వైపు తిరుగుటకు సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. యేసయ్యా, యేసయ్యా, అయ్యా, మా ప్రార్థన ఆలకించేవాడు నాన్న, మా మొరలు ఆలకించేవాడు నాన్న. ఎంతో ప్రేమ మా యెడల చూపిస్తున్నావు నాన్న.
ఏమిచ్చినా మీ రుణం మేము తీర్చలేము నాన్న. అయ్యా, ప్రతి బిడ్డ హృదయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నాన్న నీవు. ప్రార్థిస్తున్నాం నీ పాదాల యొద్ద ఈ ఉదయకాల సమయంలో ప్రార్థిస్తున్నామయ్యా. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి, ఆత్మ నడిపింపును దయచేయమని అడుగుచున్నానయ్యా. ఎంతోమంది బిడ్డలు నాన్న ఆత్మలో ఎదగాలని చెప్పి కూడా ఎదగలేక నాన్న అయ్యా అయ్యా ఎదగాలని కూడా నాన్న పరిస్థితులు బట్టి వెనకడుగు వేయుచున్నారు నా తండ్రి. అయ్యా, వారి పరిస్థితులను సరిదిద్దండి. నీ సన్నిధిలో ఎదగటానికి కావాల్సిన అయ్యా ఆత్మశక్తిని దయచేయండి నాన్న. కుటుంబ పరిస్థితులు కావచ్చు, శారీరక పరిస్థితులు కావచ్చు, అయ్యా చుట్టూ ఉన్న పరిస్థితులు కావచ్చు, ఏ పరిస్థితులైనా ప్రభా వాటి నుంచి విడిపించగల శక్తిమంతుడైన దేవుడు మాకున్నాడని ఒక విశ్వాసం మా హృదయంలో నువ్వు నింపమడుగుచున్నాను నాన్న. అయ్యా, కోతకాల సమయంలో కోయవారు కొదువై ఉన్నారు నాన్న. అనేక మంది ప్రభా నేటి కాలంలో అబద్ధ ప్రవక్తలు కూడా వచ్చి ఉన్నారయ్యా. అయ్యా, మరి సరి అయిన జ్ఞానం కలిగిన నాన్న మేము ఎవరి వాక్యాలైతే వినాలో, ఎవరి మాటలైతే మేము ఆలకించాలో అట్టి జ్ఞానము కలిగిన ఆత్మను మీరు మాకు దయచేయమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా, మోసగాళ్ల మధ్య మేమున్నాము తండ్రి. అయ్యా, పరిస్థితులు భయానకమైన స్థితిగతులు మేమున్నాము నాన్న. అయ్యా, జ్ఞానము కలిగి వివేకము కలిగి ఈ లోకంలో ప్రభా మేము జీవించుటకు సహాయం చేయమని అడుగుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ తండ్రి, మేలైనదేదో ఉత్తమమైనదేదో కనుగొని అయ్యా మా మార్గంలో ప్రభ మేము నడుచున్నట్లు నీ వాక్యం మాలో నింపమని అడుగుచున్నానయ్యా. అయ్యా, నిజమన్నా తండ్రి, నువ్వు మా ఎడల నువ్వు చూపిస్తున్న నీ కృప బహు విస్తారమై ఉన్నది నా తండ్రి. అయ్యా, తెలిసి తెలియక పొరపాట్లు చేసిన బిడ్డల్ని అయ్యా మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ మానవ దేహంలో ఉన్నాము, మానవ శరీరంలో ఉన్నాము, మట్టి శరీరంలో ఉన్నాము నాన్న. అయ్యా, ఈ లోకం ఎప్పుడు మమ్మల్ని ఆకర్షిస్తూనే ఉంటుంది నాన్న. వాటి నుంచి విడిపించే దేవుడు నీవే. ఆత్మానుసారమైన నడవడిక ప్రతి బిడ్డకి నువ్వు మాకు దయచేయమని అడుగుచున్నాను యేసయ్యా. అద్భుతాలు చేసే దేవుడు నాన్న, అద్భుత కార్యాలు చేసే దేవుడు నాన్న, మమ్మల్ని కరుణించమని అడుగుచున్నాను, మమ్మల్ని కనికరించమని అడుగుచున్నాను యేసయ్యా. యేసయ్యా, సేవకులను జ్ఞాపకం చేసుకో అయ్యా. ఎంతో అయ్యా నా తండ్రి త్యాగము చేసినా నువ్వు అప్పగించిన పనులు వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారయ్యా. నిజమైన సేవకులను దర్శించమని అడుగుచున్నానయ్యా. ఎంతోమంది బిడ్డలు ఆకలితో ఉన్నారు నాన్న, ఎంతోమంది బిడ్డలు వేదనతో ఉన్నారు నాన్న. అయ్యా, సంఘాలను ప్రభా నిర్మించి అయ్యా ఇదిగో నా తండ్రి నాన్న, అయ్యా నీ పని కోసమే తమ జీవితాలను త్యాగం చేసుకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, దర్శించమని అడుగుచున్నానయ్యా. వారికి ధైర్యముని అడుగుచున్నాను, వారికి నెమ్మదిని ప్రసాదించండి అయ్యా. వారిని దీవించండి, వారిని ఆశీర్వదించండి, వారి కుటుంబాలను తరతరములు దీవించండి తండ్రి. అయ్యా అయ్యా మరి నీ సేవ చేయటం అనేది ఎంతో ఉత్తమమైన పని ప్రభా, ఎంతో ప్రయాసతో కూడుకున్న పని కూడా ప్రభా. మరి నాన్న వారికి నీవు తోడుగా ఉండండి. వారికి అప్పచెప్పిన బాధ్యతను నమ్మకంగా చేయుటకు వారికి మంచి మనసుని దయచేయమని అడుగుచున్నాను ప్రభా.
యేసయ్యా, ఇదిగో నా తండ్రి, నువ్వు తప్ప మరెవ్వరూ సహాయం చేయలేరు. సర్వమానవాళి ప్రభా నా తండ్రి, అయా నీ వైపు తిరుగుటకు సహాయం చేయమని అడుగుచున్నాను. ఇంకను అనేక అన్యజనులు ఉన్నారయ్యా, తిరుగుబాటు స్వభావం కలిగిన వారిని నువ్వు జ్ఞాపకం చేసుకో. మొండి బండ హృదయాలను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను ప్రభా. యేసయ్యా, యేసయ్యా, వారిని ప్రభా అయ్యా మార్చమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా, నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న ప్రతి బిడ్డను నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభువా. మరి వారిని ప్రభా నా తండ్రి నాయనా, అయ్యా మరి అలనాడు సంఘాన్ని హింసిస్తున్న సౌలును పౌలునుగా మార్చిన దేవుడు నాన్న, నేటి సమాజంలో కూడా ఎంతోమంది క్రైస్తవుల మీద హింసిస్తున్నారు నాన్న, ఎంతోమందిని బాధ పెడుతున్నారు, ఎంతోమందిని నీ నామం కలిగిన బిడ్డల్ని అయ్యా కొడుతున్నారు నాన్న, చంపుతున్నారు అయ్యా. అయ్యా, ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో ఈ మారణకాండలు, వారితో నువ్వు మాట్లాడండి. అనేక మంది సౌలు లాంటి వారిని పౌలుగా మీరు మార్చి నీ నామం మహిమ చెల్లించుకుని అడుగుచున్నానయ్యా. నీ మహిమను భూమి మీద నింపమని అడుగుచున్నాను. నీ శౌర్యమును, నీ బలమును, నీ శక్తిని, నీ ఆత్మ కార్యమును భూమి మీద జరిగించమని అడుగుచున్నానయ్యా. ఇదిగో నన్ను ఆజ్ఞాపిస్తే సర్వసృష్టి వణికిపోతుంది నా తండ్రి. అయ్యా, భయము లేని వారమై ఉన్నాము నాన్న, భక్తి లేని వారమై ఉన్నామయ్యా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. నీ కొరకు సాధనాలుగా వాడబడుటకు సహాయం చేయమని అడుగుచున్నానయ్యా. ఇదిగో నా తండ్రి, ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలో నీవున్నావు నాన్న. ప్రార్థించుట నేర్పించిన దేవుడు నీవు నాన్న. పరలోకమందున్న మా తండ్రి, మీకు కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను అయ్యా. ఇదిగో మరి ఇంతవరకు ప్రార్థనలు ఎవరైతే ఏకీభవించి ఉన్నారో వారిని అందరినీ నువ్వు దీవించమని అడుగుచున్నానయ్యా. ముఖ్యంగా నా తండ్రి, మరణ కొయ్య మీద ఉన్న వారిని నువ్వు జ్ఞాపకం చేసుకో. హాస్పిటల్లో ఉన్న వారిని నువ్వు జ్ఞాపకం చేసుకో. నజరేయుడైన యేసు నామంలో ఏ బిడ్డకి ఏ బలహీనత ఉంది ఈ క్షణం విడుదలై, ఇదిగో వారు లేచి నీ కొరకు సాక్ష్యం చెప్పినట్లు బిడ్డలను బలపరచు, స్వస్థపరచు. నీ గాయపడిన చేతులతో వారిని నువ్వు తాకమని అడుగుచున్నాను నాన్నా. మమ్మల్ని ఆలకించు నాన్న, మమ్మల్ని ఆశీర్వదించు నా తండ్రి. అయ్యా, ఎంతో వేదనతో, ఎంతో మానసిక వేదనలతో అల్లాడుతున్న బిడ్డలు ఉన్నారు నాన్న. అట్టి వారికి నెమ్మదిని దయచేయి యేసయ్యా. సమాధానమునకు కర్తవు నీవు నాన్న. వారి హృదయాల్లో సమాధానము నింపమని అడుగుచున్నాను. యేసు, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా, ఇదిగో నా తండ్రి, కొద్ది మనవులను అంగీకరించినందుకు మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాను నా పరమ తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఇంతవరకు ప్రతి ఒక్కరూ ప్రార్థనలు ఏకీభవించిన మీకు వందనాలు. అలాగే నా గురించి దినదినము మీ ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి.